Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
కేసీఆర్ గారు కవిత గారి విషయంలో చాలా సైలెంట్గా బయటికి ఎక్కడా కూడా ఆయన ఏం మాట్లాడట్లేదు. కేటీఆర్ గారు కలిశారు కవిత గారిని, హరీష్ గారు. అయితే కేసీఆర్ గారి వ్యూహం ఏంటి ఈ విషయంలో? ఆయన కేసీఆర్ గారు కవిత గారిని సేవ్ చేయలేరా?
ఆయనకు వ్యూహం అంటూ ఏది లేదండి, ఇంకా అయిపోయింది. ఎందుకంటే
ఎందుకంటే రాజకీయ రంగు కొంత పులుముకుంది కాబట్టి ఆయన వ్యూహం ద్వారా కవిత గారిని బయటపడేయలేరా?
అంటే కాదండి, ఇప్పుడు ఏది చేయాలన్నా కానీ సపోజ్ ఒకవేళ అతను అరెస్ట్ అయ్యి, ఆమె అరెస్ట్ అయ్యి ed కస్టోడియల్ ఇంట్రాగేషన్లో ఉన్న దశలో, ఈమె బెయిల్ అప్లికేషన్స్ వచ్చే దశలో ప్యారిటీ అనేది ఒకటి ఉంటుంది కదా. వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఇప్పుడు సత్యేంద్ర జైన్ విషయంలో కానీ లేకపోతే మనోజ్ సిసోడియాకి కానీ ఏ రకమైనటువంటి న్యాయ సూత్రాలు అవలంబించారో సేమ్ సూత్రం ఈ పట్ల కూడా అవలంబించాల్సి వస్తుంది. ఇది కోర్టులో జరగాల్సిన విషయమే. న్యాయ విశ్లేషణలో ఈమెకు ఏదైనా మెరిటోరియస్ పాయింట్ ఉండి ఈమెకు ఏదైనా అంటే ed కనుక ఏదైనా తప్పిదాలు చేస్తే అట్లా ఆమెకు యాదృచ్ఛికంగా లాభం జరగాల్సిందే తప్ప ఇది రాజకీయంగా ఎదుర్కొనేటువంటి అంశం అంటూ ఏది లేదు. అంటే ఎంత చాణక్యత ప్రదర్శించిన కేసీఆర్ గారు ఏం చేసే అవకాశం లేదు. ఎందుకంటే బీజేపీకి బద్ధశత్రువు ఎవరు? ఆమ్ ఆద్మీ పార్టీ. ఆమ్ ఆద్మీ పార్టీ పట్ల వాళ్ళు ఏ రకమైనటువంటి సానుభూతి చూపెట్టలేరు unless Kejriwal surrenders to Modi. So కాబట్టి వీళ్ళు ఆ శత్రువుల గుంపులో చేరారు కదా, శత్రువు కాబట్టి శత్రువు మిత్రుడు కూడా శత్రువు అవుతాడు. సో ఆ సూత్రంలో ఆలోచించినప్పుడు కవిత పట్ల సానుభూతి ఉండదు. దట్టు ఈ పార్లమెంట్ ఎలక్షన్స్లో కూడా వీళ్ళ పొలిటికల్ రిటరిక్ ఏముంది అంటే, మేము అందరి పట్ల ఒకే రకమైనటువంటి యాటిట్యూడ్ను అవలంబిస్తున్నాము, నేరస్తులు ఎంతవారైనా ఎవరైనా వాళ్ళ పట్ల మా యాటిట్యూడ్ సేమ్, ప్రభుత్వ పరంగా ఏ రకమైనటువంటి వెసలుబాటు ఉండదు, మాకు బీఆర్ఎస్కు ఏం సంబంధం లేదు, చట్టం తన పని తను చేసుకుపోతుంది. కాగా కాంగ్రెస్ పార్టీ కాళేశ్వరం ప్రాజెక్టు విషయంలో చాలా ఆరోపణలు చేసింది. అసలు మొత్తం కంప్లీట్గా అవినీతి కంపు అని అన్నది, లక్షల కోట్లు దుర్వినియోగం జరిగిందని అంటే రకరకాల దశలలో రకరకాల కాంగ్రెస్ నాయకత్వం అటాక్ చేస్తున్నారు. రాహుల్ గాంధీ గారు అనుకోండి, ప్రియాంక గాంధీ గారు అనుకోండి, మల్లికార్జున్ ఖర్గే గారు అనుకోండి, రేవంత్ రెడ్డి అయితే వీధి వీధిలా డప్పు కొట్టుకుంటూ చెప్పాడు, మా పార్టీ వచ్చిన మరుక్షణం కక్కిస్తాం అని ఆ రకమైనటువంటి భాషలు మాట్లాడారు. మాట్లాడిన తర్వాత అంటే ఒకప్పుడు పిసిసి అధ్యక్షుడు హోదాలో ఈ మొత్తం కాళేశ్వరం మీద సిబిఐ ఎంక్వైరీ జరపాలన్న వ్యక్తి మళ్ళీ మాట మార్చేసేసి, అంటే మాట మార్చంటే stand change in the policy. ఇప్పుడు పర్సెప్షన్ ఏముంది అంటే, ఒకవేళ సిబిఐ కనుక ఇస్తే సిబిఐ మళ్ళీ it is under the control of the centre కాబట్టి అసలు బాల్ మా కోర్టులోంచి వాళ్ళ కోర్టుకు పోతుంది, అప్పుడు the centre may play games, అట్లా వేరే వాళ్ళని కూడా ఇన్వాల్వ్ చేసి ఈ పార్టీని కూడా ఎంబరాస్ చేస్తుందేమో అన్నటువంటి ఒక అప్రహెన్షన్ ఒకటి. రెండోది ఏంది అంటే, ఈ మెగా కృష్ణారెడ్డికి బోత్ రూలింగ్ పార్టీతో అపోజిషన్ పార్టీతో అందరితో సన్నిహిత సంబంధాలు ఉన్నాయి, అందరికీ రాజకీయంగా
Electoral bonds.
ఎలక్ట్రల్ బాండ్స్ డబ్బులు.
ఎలక్ట్రల్ బాండ్స్లో తర్వాత ఇతరత్ర కూడా ఫండ్స్ చందాలు ఇచ్చినారు. చాలామంది కాంగ్రెస్ నాయకులకు కూడా మొన్నటి ఎలక్షన్స్లో తను డబ్బులు ఇచ్చినారు. నన్ను ఎవడేం చేస్తాడు, అందరు నా బెనిఫిషరీసే, నేను వడ్డిస్తే తిన్నవాళ్లే వీళ్ళంతా అనేటువంటి భావన ఒకటి ఉంది. సో వీళ్ళు తమ రోల్ కనుక ఎక్స్పోజ్ అయిందనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ నిజంగానే కాంగ్రెస్కి సంబంధించిన కొంతమంది ఇంపార్టెంట్ లీడర్స్కి మేఘా కృష్ణారెడ్డి ద్వారా డబ్బులు పంపిణీ అయినాయి అనేటువంటి సంగతి కనుక బయటికి వస్తే ఈ గవర్నమెంట్ యొక్క మోరల్ స్టాండ్ పోతుంది కదా. You are also involved in this scandal, both of you are corrupt fellows, మీరంతా పరివారీవాద్, అంతా ఫ్యామిలీ పార్టీలు మీరు. మోడీ చెప్పేది అదే కదా, ఈ ఫ్యామిలీ రూలింగ్ ఉన్న ప్రతి చోట there is abundant corruption, అసలు చాలా డీప్ రూటెడ్ కరప్షన్ ఉంటుంది.
ఈ కవిత గారి విషయంలో కేసీఆర్ గారి స్ట్రాటజీ అంటే ఎన్నికల తర్వాత ఏదైనా మారే అవకాశం ఉందా? అంటే విచారణ ఈ లోక్సభ ఎన్నికల తర్వాత విచారణ స్లో అయ్యే అవకాశం ఏదైనా ఉందా?
ఒకటే
రిజల్ట్స్ బట్టి,
అట్లా ఉండదండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎట్టి పరిస్థితులలో
అంటే రిజల్ట్ బట్టి ఇప్పుడు మారే అవకాశం ఏదైనా ఉందా?
ఇట్లా ఏముంటుంది, చట్టంలో మార్పు వస్తుంది తప్ప ed యాక్ట్లో ఏదైనా చట్టంలో మార్పులు తీసుకొచ్చి ఇప్పుడు Congress is against the rigour of the ED act.
అంటే కొంతమంది చెప్తుంది ఎన్నికల ముందే ఇది జరిగింది, బీజేపీ కొంత లబ్ధి కోసం, ఇందాక మీరు చెప్పినట్టు మోడీ గారు వచ్చారు, కవిత గారు అరెస్ట్ అయ్యారు, అంటే కొంత రాజకీయ ఇది కూడా ఉంటుంది కదా.
అంటే కోర్టు పరిధిలో ఉన్న అంశంలో రాజకీయాలతో సంబంధం లేకుండానే విశ్లేషణ జరుగుతుంది. మనం కోర్టులకు న్యాయ వ్యవస్థకు రాజకీయ ఉద్దేశాలు జతగలపలేము.
రైట్ రైట్.
అంటే ఇప్పుడు కాబట్టి రేపు ఎలక్షన్ తర్వాత ఏమి ఉండదు.
అంటే విచారణ గురించి నేను చెప్పేది.
ఎందుకంటే విచారణ ఎంత ఆలస్యమైతే వాళ్ళకే నష్టం. త్వరితగతిన విచారణ చేసేసి వీళ్ళు ట్రయల్కి వెళ్ళి వీళ్ళు నిర్దోషులని బయటికి వచ్చేటువంటి పక్షంలోనే వీళ్ళు బయటికి రావాలా, లేకపోతే వచ్చే అవకాశం లేదు. ఒకవేళ వీళ్ళు ఈ ఒక్కరిత విషయంలో అయితే స్పీడీ ట్రయల్ జరగదు కదా. మొత్తం ఈ గ్యాంగ్ని అందరినీ all the accused must be tested on the same touch stone. కాబట్టి అంత ఈజీగా ఏం జరగకపోదు.